Lucky Sattaiah sir, Ruby garu,
Happy money morning sir. జూమ్లో ఉన్న ప్రతి సార్ అందరికీ happy money morning, curecell morning, wealthy morning.
happy money morning sir, మాట్లాడండి.
Lion సార్కి, కుదూరు శ్రీనివాస్ సార్కి, ఇందులో ఉన్న ప్రతి లీడర్కి, ప్రతి వ్యక్తి, ప్రతి లీడర్ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఎప్పుడూ ఈ టెస్టిమోనియల్స్ దీనిలో నేను రాలేదు, ఇది ఫస్ట్ టైం నేను రావడం. ఎందుకంటే అంత కొత్త వాళ్ళే చెప్తే మనం అందరం విని మన ప్రోడక్ట్ ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాం. సో నేను ఈరోజు రావడానికి రీజన్ ఏంటంటే, నేను ఒక పేషెంట్, అంటే పేషెంట్ ఒక మన ప్రోడక్ట్ వాడి ఆయన టెస్టిమోనియల్స్ చెప్పుదాం అనుకున్నాడు. కానీ మన జూమ్ ఆన్ అయిన 1 మినిట్ లోపే 1000 అయిపోయేసరికి చాలా నిరాశ చెంది, అరే నేను చెప్పుదాం అనుకున్నా, నాకు ఇవాళ అసలు ప్లేస్ దొరకలేదు, దయచేసి ఆయన నిన్న నా ఇంటికి వచ్చిండు. మా ఇంటికి వస్తే నేను ఒక 1 మినిట్ వీడియో తీశాను. నేను అతను డయాలసిస్ పేషెంట్. అతనికి ఏ లీడర్ అయితే రెఫర్ చేసినప్పుడు నేను అన్నా, నువ్వు డయాలసిస్ పేషెంట్లకి ఇవ్వద్దు, మనం పేషెంట్ల మీద ఫోకస్ చేయొద్దు, అసలే క్రిటికల్ పేషెంట్లకైతే అసలే చేయొద్దు అని నేను నా లీడర్లందరికీ నేను చెప్తా. curecell ఎవరు వాడాలి అంటే ఆరోగ్యవంతంగా ఉన్నోళ్ళు వాడాలి, ఆరోగ్యంగా ఉండాలనుకున్న వాళ్ళు వాడాలని నేను చెప్తా. సో ఇక్కడ నా పర్మిషన్ లేకుండా ఆయనకి ఇచ్చిండు. ఆయన రిజల్ట్ తీసుకొని ఆ క్యాండిడేట్ని తీసుకొని మా ఇంటికి రావడం జరిగింది. నిన్న నేను ఒక 1 మినిట్ వీడియో తీశాను. అతనికి ఉన్నటువంటి స్కిన్ ఎలర్జీ 4 డేస్లో తగ్గింది. అతనికి ఉన్న ఆకలే లేదంట, అతనికి ఆకలి బాగా అవుతుందంట, ఇప్పుడు అన్నం బాగా తింటూ నిద్ర లేదంట, నిద్రపోతుండు. జస్ట్ 1 మినిట్ వీడియో ఉంది సార్, జస్ట్ ఒకటి హెచ్జీ రావు సార్ మీకు పంపించాను సార్, ఒక్కసారి ప్లే చేయండి. ఎందుకంటే నేను వద్దన్నా ఇచ్చిండు, అక్కడ రిజల్ట్ వచ్చింది. అసలు మాయ రోగాలు ఏంది సార్, మాయమైపోతున్నాయి, ఇది ఏంది, ఇదైతే మాకు అర్థమైతలేదు. ఇది నేను చెప్పడానికి వచ్చిన. మాయ మాయ అంటే అసలు మందులే లేవురా బాబు నువ్వు ఇంకా అన్నదాన్ని పోతుంది. ఇది ఏంది curecell మాయ ఏంది, ఇది ఎక్కడి మాయ, ఇది ఏం మాకే అర్థమవుతలేదు. అది మేము అసలు ఈ జోమో
ప్లీజ్ ప్లే చేయండి sir. HG Rao sir please play చేయండి సార్.
సార్ సార్ మీ పేరు, మీ ఊరు ఎక్కడ చెప్పండి.
నా పేరు మందల సేనారెడ్డి, మా ఊరు కొత్తపల్లి. నేను కరీంనగర్లో ఉంటున్నా ప్రస్తుతం. నేను డయాలిసిస్ పేషెంట్ను, బైపాస్ సర్జరీ సుధా అయింది, షుగర్ ఉన్నది, నాకు థైరాయిడ్ ఉన్నది. నేను డయాలిసిస్ చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి. ఏంటంటే చర్మంలో తడివాడి స్కిన్ డిసీజ్ వచ్చింది. ఈ స్కిన్ డిసీజ్ నేను ఇది curecell అనేది వాడడం వల్ల 10 రోజులు వాడడం వల్ల ఈ డెర్మటాలజీ స్కిన్ డిసీజ్ అనేది మొత్తానికి పోయింది. ఇప్పుడు గోకుడే లేదు. దీంతో నాకు ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. ఎందుకంటే నేను సుతా ఇలా జాయిన్ కావాలని అనుకున్నాను. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం నేను ఈ చేరినాను.
మీ బాడీలో ఇప్పుడు ఎనర్జీ ఎట్లుంది?
నా బాడీలో ఎనర్జీ ఇప్పుడు మంచిగానే 100% అనిపిస్తుంది.
నాకు
మీకు నమ్మకం వచ్చింది కదా మీకు?
అంతకుముందు ఆకలి లేకుండే, ఆకలి సుధా అయింది, నిద్ర సుధా మంచిగా పడుతుంది. ఈ 10 రోజులలోనే వాడడం వల్ల ఇవన్నీ జరిగినాయి.
అందరూ Okay sir, thank you.